అందరికీ నమస్తే. ఈరోజు మీకు చికెన్ మామిడికాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలో టూ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే నాటుకోడి తీసుకున్నానండి. అవి ముందు రోజు కుక్కర్లో విజిల్స్ వేయించి దీనిలో ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి ఒక టూ త్రీ విజిల్స్ వేయించి ఉంచుకున్నాను. తర్వాత ఈ ఆనియన్స్లో ఒక రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో బాయిల్ చేసుకున్న ఈ చికెన్ బోన్స్ని కూడా దాంట్లో వేసుకుని టేస్ట్ తగ్గ సాల్ట్, కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం వేసి బాగా కలుపుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఈ చికెన్ మామిడికాయ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ సమ్మర్ సీజన్లో ఈ మామిడికాయ కర్రీ ఒకసారి ట్రై చేసి చూసి నాకు కామెంట్ చేయండి. ఈ మామిడికాయని ముక్కలుగా కూడా వేసుకోవచ్చు, చాలామంది తురుమును కూడా వేసుకుంటారు. ఎలా అయినా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.